ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు. మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. 24 hours water supply, more over టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
రాజధాని నిర్మాణ నిధుల గురించి చెప్పారు. మీ ద్వారా సార్ని అడిగేది, ప్రపంచ bank, Asian development bank ADB 15,000 కోట్లు, సంతోషం. గతంలో కూడా ఈ సభలో చర్చ జరిగింది అధ్యక్ష. అది లోన్గా ఇస్తున్నారా, రుణమా లేక గ్రాంటా? అయితే అప్పట్లో ఏమన్నారంటే చర్చ జరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం రుణంగా తీసుకుని మనకి గ్రాంట్గా ఇస్తారని ఇదే సభలో చెప్పారు అధ్యక్ష. క్లారిఫికేషన్ కోసం మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నాను.
మంత్రి గారు.
అధ్యక్ష, సభ్యులు అడిగినట్టుగా వరల్డ్ బ్యాంకు, ఏషియన్ బ్యాంకు కలిపి 15,000 కోట్లు యాక్చువల్గా ఇస్తామన్నారు అధ్యక్ష మొదట. అయితే finance minister, central finance minister చాలా క్లియర్గా బడ్జెట్ అయిన తర్వాత చెప్పారు, ఫస్ట్ ఇది ఇస్తున్నాము, ఎలా అనేది తర్వాత మళ్ళీ దీని మీద యాక్చువల్గా డిస్కస్ చేస్తాం, ఎంత గ్రాంట్ ఎంత గ్రాంట్ కాదనేది. ఈరోజు రెండు బ్యాంకులు కలిసి 15,000 కోట్లు ఇస్తున్నది. దాని విషయమై ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడి దాంట్లో ఎంత గ్రాంట్ ఇస్తారు, ఎంత గ్రాంట్ ఇవ్వరు అనేది డిసైడ్ అవుతుంది అధ్యక్ష. అదేవిధంగా హడ్కో ద్వారా 11,000 కోట్లు తీసుకుంటున్నాం. కేఎఫ్డబ్ల్యూ బ్యాంక్ ద్వారా జర్మన్ బ్యాంక్ ఒక 5,000 కోట్లు, మొత్తం 31,000 కోట్లు అధ్యక్ష. అదేవిధంగా రైల్వే ట్రాక్ ఏదైతే వేస్తున్నారో అది కేంద్రమే మొత్తం చేస్తుంది అధ్యక్ష. అయితే దానికి ల్యాండ్ ఏర్పాటు చేయాలా, land acquisition or land pooling అనేది యాక్చువల్ వర్కౌట్ చేస్తున్నాం. త్వరలో దాని మీద నిర్ణయం తీసుకుంటాం.
అయిపోయింది.
సార్, మంత్రి గారు ఒక చిన్న క్లారిఫికేషన్ సార్. మొన్న ఒక మంత్రి గారి స్టేట్మెంట్ చూశాను. మంత్రి గారు నోట్తో చెప్పింది వీడియోలో కూడా చూశాను. ఏదైతే బడ్జెట్లో పెట్టిన 6,000 కోట్ల రూపాయలు ఉందో, ఆ 6,000 కోట్ల రూపాయలు నేను బడ్జెట్లో ఉందని మేము దాన్ని పరిగణలో తీసుకోవట్లేదు, ఓన్లీ సబ్సిస్టెన్స్ దీని మీదే తీసుకుంటాం తప్ప ఈ 6,000 కోట్ల కూడా ఒక రూపాయి కూడా మేము ఖర్చు పెట్టమనే విషయాన్ని కూడా వారు చెప్పారు సార్. అది వాస్తవమా కాదనేది నేను మంత్రి గారిని అడుగుతున్నాను సార్.
అధ్యక్ష, అమరావతి క్యాపిటల్ సిటీ యాక్చువల్ ఫస్ట్లో ప్లాన్ చేసినప్పుడే ముఖ్యమంత్రి గారు సెల్ఫ్ సఫిషియెంట్గా చేయాలనే ఉద్దేశంతో ల్యాండ్ పుల్లింగ్ ద్వారా యాక్చువల్గా 34,000 ఎకరాలు రైతుల దగ్గర తీసుకొని చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఈరోజు ఈ వర్క్స్ స్టార్ట్ చేయడం కోసంగా బడ్జెట్లో ఒక 6,000 కోట్లు యాక్చువల్గా పెట్టడం జరిగింది. అయితే ప్రజల సొమ్ము, ప్రజలు కట్టిన ట్యాక్స్ ఏది కూడా ఒక్క పైసా కూడా దీనికి వాడకూడదు అనేది యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు. దానికోసంగానే ల్యాండ్ కూడా ఒక 5,000 ఎకరాలు, అంటే ల్యాండ్ పుల్లింగ్ చేసి రైతులకు ల్యాండ్ ఇచ్చిన తర్వాత ఒక 5,000 ఎకరాలు యాక్చువల్గా ఉంటుంది.
ఇప్పుడు ఈ లోన్స్ తీసుకోవడం ద్వారా కానీ వీటన్నిటి ద్వారా వచ్చిన అమౌంట్తో అమరావతిని కట్టి ల్యాండ్ వాల్యూ పరంగానే దాని ద్వారా తీర్చేటట్టుగా ఇప్పుడు ఇమీడియట్గా బడ్జెట్లో ఒక 6,000 కోట్లు పెట్టారు అధ్యక్ష. ఈ 6,000 కోట్లు కూడా యాక్చువల్గా ఏదైతే ఇప్పుడు అంటే బ్యాంక్స్ లోన్స్ ఇవన్నీ రావడానికి కొంత టైం పడుతుంది కాబట్టి ప్రస్తుతం ఈ బడ్జెట్ ద్వారా తీసుకుంటాం, తర్వాత అది వచ్చిన ద్వారా క్లియర్ చేస్తాం అధ్యక్ష.
The house is adjourned for tea break for 15 minutes.
అమలు చేస్తున్నామని చెప్పాడు అధ్యక్ష. స్ట్రక్చరల్ చేంజెస్ కూడా వాళ్ళు చేశారు అధ్యక్ష. దాని కూడా అందులో ఏది అనుకూలమైనటువంటిది అనుకుంటే వాళ్ళకు అనుకూలమైన పద్ధతిలో చేశారు సార్. అందువల్ల.